పాకిస్తాన్కి ముందు నుయ్యి వెనక గొయ్యి అని అనుకున్నాం కదా, అంటే మనం భారత్ ఒకవైపు, బెలూచిస్తాన్ ఆర్మీ ఒకవైపు. కానీ కాదు, ఆ దేశానికి చుట్టుపక్కల కూడా ఆటంకాలే ఉన్నాయి, అవరోధాలే ఉన్నాయి. అందులో గట్టి దెబ్బ, ఊహించనటువంటి మరొక దెబ్బ తగిలింది పాకిస్తాన్కి. అదే ఏంటో ఇప్పుడు చూద్దాం. భారత సైన్యం దాడులతో ఉక్కిరిబిక్కిరవుతున్న పాకిస్తాన్లో సామాన్యులతో పాటు చట్టసభల్లో సభ్యులు కూడా బెంబేలెత్తిపోతున్నారు, ఏడుస్తూ ఉన్నారు, డబ్బులు కావాలని అడుక్కుంటా ఉన్నారు. ఎవరెక్కడున్నారో అడ్రస్సులు లేవు, ఏ ప్లేసుల్లో ఏం జరిగిందో ఇప్పటిదాకా ప్రాథమిక సమాచారం కూడా ఇవ్వలేకపోతా ఉన్నారు ప్రపంచానికి. మనం ఎక్కడెక్కడ కొడుతూ ఉన్నాం అనే విషయాన్ని స్పష్టంగా చెప్తూ ఉన్నాం. పాకిస్తాన్ చేస్తున్నటువంటి యుద్ధ నియమాల ఉల్లంఘన విషయాల్ని కూడా, అది ఏ విధంగా మన సామాన్య పౌరుల్ని పొట్టన పెట్టుకుంటుంది అనే విషయాల్ని కూడా స్పష్టంగా ప్రపంచానికి చెబుతూ ఉన్నాం. కానీ పాకిస్తాన్ ఏమీ చెప్పట్లేదు, తమకు ఎంత డ్యామేజ్ అయిందో చెప్పట్లేదు, ఎక్కడెక్కడ అయిందో చెప్పట్లేదు, కనీస వివరాల్ని అందించే బాధ్యతని ఆ దేశం కనబరచట్లేదు. నడుమ అటు బెలూచిస్తాన్ ఆర్మీ మొన్న ఒక పన్నెండు మంది పద్నాలుగు మంది పాకిస్తాన్ సైనికుల్ని ఈ బాంబు పెట్టి పేల్చేసి చంపేసింది. ఇప్పుడు తెహ్రీక్ తాలిబాన్, ఇది కూడా ఉగ్రవాద సంస్థే ఒక రకంగా. ఇది దీన్ని కూడా పెంచి పోషించింది ఆఫ్ఘనిస్తాన్ ఏదన్నా చెయ్యాలి, ఆఫ్ఘనిస్తాన్ అదుపులో పెట్టుకోవాలని చెప్పేసి పాకిస్తానే. ఇప్పుడు అదే తెహ్రీక్ తాలిబాను పాకిస్తాన్ మీద పగబట్టింది. పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన పదిహేను మందిని చంపేసింది దాడి చేసి. ఇదే అంశం మీద పాక్ ప్రధానిని ఆ దేశ ఎంపీలు టార్గెట్ చేశారు. పాక్ పార్లమెంటు సాక్షిగా ప్రధాని షహబాజ్పై విమర్శలు గుప్పించారు. షహబాజ్ ఒక పిరికి పందా అంటూ పాక్ ఎంపీలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. షహబాజ్ కాకపోతే ఇమ్రాన్ ఖాన్, ఇమ్రాన్ కాకపోతే ఇంకొకడు, ఎవడొచ్చినా అందరూ నట్టుగాళ్ళే. అక్కడ నడిపించేదంతా ఆర్మీనే. వీళ్ళంతా కూడా విపక్ష అధికార పక్షాల్లో డ్రామాలు ఆడుకుంటూ వాళ్ళ వాళ్ళ పబ్బాలు గడుపుకోవడానికి తప్ప వీళ్ళు పీకేదేమీ లే. షహబాజ్ షరీఫ్ కాకపోతే ఇంకొకడు ఉంటాడు ఉల్ఫాగాడు, వాడేం చేస్తాడు భారతదేశానికి? వాళ్ళ రాజకీయాలు అలా ఏడుస్తా ఉన్నా మనం చెప్పుకోవాలి కాబట్టి చెప్తున్నా. అలా ఇప్పుడు తెహ్రీక్ తాలిబాన్ దెబ్బకి ఇరవై మంది పాక్ సైనికులు హతమయ్యారు. అది వార్త.